నిరుద్యోగుల సింహ గర్జన అనే కాన్సెప్ట్ నుండి మనం ముందుకు వచ్చినాం. గత సంవత్సరాలతో పోలిస్తే ఎన్నో నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఇవ్వలేరు అనేసి కొట్టిపడేసిర్రు. కానీ ఈసారి అలా కాకుండా ఒకసారి గద్దె దించిన సీఎంని మరోసారి గద్దె దించడం మాకేం పెద్ద కొత్త ఏం కాదు అనేసి నిరుద్యోగుల తరపున ముందుండి పోరాడతాం అనేసి ప్రతి ఒక్కరూ చలో ధర్నా ఇందిరా పార్క్ అనేసి నినాదంతో డిసెంబర్ ఫిఫ్త్న సింహ గర్జనతో అందరం ముందుకు వస్తామని, మరియు మనకు కావాల్సిన హక్కుల్ని మనమే చూ కాపాడుకుంటాం. అలాంటిది ఎవరేం మనకు తెచ్చియరు, ఎవరేం మనకు తెచ్చేవారు. మనకు కావాల్సిన నిధుల్ని మనమే సమకూర్చుకుంటాం. ఎలాగో మనకు కావాల్సిన జాబుల్ని కానీ వేరే వేరే ఏ సౌకర్యాలైనా సరే మనమే తీర్చు మనమే సమకూర్చుకోవాలి. కానీ అలాంటి అలా కాకుండా ఎవరేం మనకు అడగ అడగకుండా అన్నం కూడా పెట్టరు. ఇలాంటిది మనం చాలా సంవత్సరాలు చూస్తూ ఉన్నాం, పోతూ ఉన్నాం. రేవంత్ రెడ్డి పదవీ కాలం వచ్చిన నుంచి కూడా రెండు సంవత్సరాల రోజులు నేటితో సం పూర్తి కావడం జరిగింది. కావున ఇంకా మూడు సంవత్సరాలే మిగిలి ఉంది. మూడు సంవత్సరాల్లో ఆయన ఆయన అలా ఇలా చెప్పి ఇంకొక సంవత్సరం మేబీ పోనిస్తాడు. అలా అని మనం ఇంకా వెయిట్ చేసినాం అనుకో, గ్రామ గ్రామ సభలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. తద్వారా మనం కావాల్సి కోరుకునేది ఏంటంటే, నువ్వు ఇంకొక సంవత్సరం మనం వెయిట్ చేసిన ప్రతి ఒక్క నిరుద్యోగి చెప్ కరొకరే చెప్తున్నా నేను, ఒక సంవత్సరం కనుక నువ్వు ఆగినావు అనుకో, నీకు ఇంకా రెండు సంవత్సరాల జీవితంలో భవిష్యత్తు లేకుండా నీకు ఒక ఆస్పిరెంట్గా నీకు ఒక జాబ్ రావాల్సిన కళ కూడా నీకు లేకుండా పోతుందని నేను ఒక మీడియా ఒక స్టడీల తరపున, ఒక విద్యార్థి తరపున, ఒక నిరుద్యోగి తరపున మీకు అందరికీ కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు సింహగర్జన కాకుండా గ్రామాల్లో, పట్టణాల్లో, ఢిల్లీలో చక్క ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని, ఎలాగైనా సరే కొత్త సంవత్సరం లోపు ఈ నిరుద్యోగుల జాబితా జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అనేది ఖచ్చితంగా సాధించుకోవాలని నిరుద్యోగుల తరపున నేను పోరాటం చేయడానికి సిద్ధం. మాతో పాటు వచ్చేది ఎవరు? జై.